ఈ తిండి ఫుడ్స్ వారి బొబ్బట్లు వితౌట్ ఎసెన్స్ అన్నీ తయారవుతాయి ఇక్కడ. నా పేరు రాజేష్, మా సార్ పేరు వచ్చేసి శ్రీకాంత్,
షాప్
మా షాప్ పేరు వచ్చేసి తిన్లీ ఫుడ్స్.
మీ షాప్లో ఎన్ని వెరైటీలు?
మా షాప్లో 10 వెరైటీస్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చూడు.
లో ఏది చాలా బాగా బాగుంటుంది?
కోవా, చాక్లెట్ కూడా బాగుంటుంది.
ప్రైస్ ఎంత?
దాని ప్రైజెస్ 110, 100 రూపీస్కి ఇస్తున్నాం.
100 రూపీస్.
అవును,
ఎన్ని పీసెస్ వస్తాయి?
5. తిన్లీ ఫుడ్స్ వారి బొబ్బట్లు. ఇది వచ్చేసి చనాదాల్ ఘీ స్పెషల్. చనాదాల్ ఘీ స్పెషల్. ఇది 5 పీసెస్ గిఫ్ట్ ప్యాకెట్తోనే వస్తుంది. 15 డేస్ లైఫ్ టైం ఉంటుంది. ఇది వచ్చేసి చాక్లెట్ బొబ్బట్లు. ఇది కూడా అంతే, 5 పీసెస్ వస్తాయి, పావు కిలో ఉంటుంది. ఇది వచ్చేసి డేట్స్ బొబ్బట్లు. ఇది కూడా 15 డేస్ లైఫ్ టైం, ఏదైనా పావు కిలో ఉంటుంది, 5 పీసెస్ వస్తాయి. ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్, పనసపండు. ఇది కూడా అంతే, 5 పీసెస్ పావు కిలో ఉంటుంది. ఇది వచ్చేసి కోకోనట్ బొబ్బట్లు. ఇది కూడా అంతే, ఎక్స్ట్రా యాడెడ్స్ ఏమి ఉండవు. ఇది ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు, ఎసెన్స్ ఏం యూజ్ చేయరు. పైనాపిల్లో ప్యూర్ పైనాపిల్ పూర్ణంతో చేస్తారు పైనాపిల్. ఇది వచ్చేసి గ్రౌండ్ నట్. గ్రౌండ్ నట్ కూడా అంతే, ఏముండదు, ఓన్లీ బెల్లం 50%, షుగర్ 50% ఉంటుంది ఎందులో అయినా. ఇది తూర్దాలు, తూర్దాలు కూడా బాగుంటుంది. కందిపప్పు, నెక్స్ట్ వచ్చి కందిపప్పు, పెసరపప్పు కూడా ఉంది. ఇది మూంగ్ దాలు, మూంగ్ దాలు కూడా బాగుంటుంది. 5 పీసెస్ అన్నీ ఈచ్ అంతే. 10 వెరైటీస్ ఉన్నాయి.
టేస్ట్ ఏమైనా మారుతుంది?
10 టేస్ట్ కూడా ఉంది అవైలబుల్.
మీరు ఈ స్టాల్ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మౌలాలిలో కంపెనీ ఉంది. హాట్ చిప్స్కి అన్నిటికీ మేమే సప్లై చేస్తూ ఉంటాం హైదరాబాద్లో.